హలో అందరికీ, మా ఇంట్లో పిల్లలకి పుట్టు వెంట్రుకలు తీసే ఫంక్షన్ అయితే ఉందండి. అసలు పుట్టు వెంట్రుకలు మా సైడ్ ఎలా తీస్తారు ఏమి అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ముందుగా మేము పుట్టు వెంట్రుకలు దాసర్ల పంతులు అయితే తీస్తామండి. అసలు ఎలా స్టార్ట్ చేస్తారు ఏమి అంటే, రేపు రేపు పుట్టు వెంట్రుకలు తీస్తాము అనగా ఈరోజు సాయంత్రం అయితే మనం ఇంటి ముందర పందిరి అయితే వేసుకుంటామండి. ఖచ్చితంగా పచ్చని పందిరి అయితే వేసుకోవాలి. ఈ పందిరికి కొయ్యలు అయితే రెడీ చేస్తున్నారు ఇలా మొత్తము బాగా. అంటే కొయ్యలు మాత్రం ఇప్పుడు పెట్టేసుకుంటామండి సాయంత్రము. ఇంకా టెంకాయ పట్లు వచ్చేసి రేపు తెల్లవారితో అయితే వేసేస్తాము. ఇంకొచ్చేసి అతిరాసాలు అయితే చేయాలండి. ఈ అతిరాసాలు నెయ్యితో మాత్రమే చేయాలి, నూనెతో అయితే చేయకూడదు. నేతి అతిరాసాలు అంటారు కదా, అవి అయితే చేసి దాసర్ల బంతిలో అయితే పెట్టాలి. అసలు మెయిన్గా ఎలా చేస్తాము ఏమి అనేది ఫస్ట్ ఎవరికైతే వెంట్రుకలు తీస్తామో వాళ్ళ తల్లి ఉంటుంది కదండి, ఆ తల్లి వచ్చేసి అమ్మగారింటికి వెళ్ళేసి కూనాలమ్మ కోక అయితే కట్టుకొని వస్తుందండి. ఈ కూ ఈ కూనాలమ్మ కోక కట్టుకొని వచ్చిన తర్వాత మంగళవారం కాట్రైన్ పెట్టుకోవాలి. కాట్రైన్కి ఎలా పెట్టుకుంటాము అంటే, ఏమేమి కావాలో కాట్రైన్కి సంబంధించినటువన్నీ ఒక గంపలో అయితే పెట్టుకొని వెళ్తామండి. వెళ్ళేటప్పుడు సాకలి వాళ్ళు ఎవరు అడ్డం రాకూడదు అనేసి చెప్పుకుంటూ దరవేసుకుంటూ వెళ్తారనమాట. కొంచెం దూరం వెళ్ళేంత వరకు వెళ్ళిన తర్వాత నెక్స్ట్ మా వెహికల్లో అయితే మేము వెళ్ళిపోతాం కాట్రైన్ దగ్గరికి. వెళ్ళిపోయేసి అక్కడ అంతా నీట్గా చేసుకొని ఇంకా ముగ్గు అంతా వేసుకొని ముగ్గు పైన బొగ్గు పొడి, నెక్స్ట్ వచ్చేసి ఆకు పొడి అంతా వేసుకున్న తర్వాత మూడు పళ్ళాలు అయితే వేసుకొని అన్నము నల్లటి కోడైతే కోసుకొని అక్కడే చేసుకొని అక్కడే తినేసి అయితే వస్తామండి. మిగిలిపోయినటివి ఏమి ఇంటికి తీసుకురాకూడదు. అలాగే గిన్నెలతో సహా మొత్తం వాష్ చేసుకొని అయితే ఇంటికి వచ్చేస్తాము. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా పుట్టుకైతే ఒక పొద్దులు ఉండాలండి. నెక్స్ట్ వచ్చేసి పుట్టకైతే ఒక పొద్దులు ఉండాలండి. పుట్టకి ఏ విధంగా ఒక పొద్దులు ఉండాలి అంటే మెయిన్గా ఆదివారము, గురువారము, ఆదివారం అయితే ఉండాలండి. ఆదివారం పొద్దున్నే పుట్టకు వెళ్ళేసి అమ్మ ఒక పొద్దు ఉండామనేసి పుట్టకైతే చెప్పేసి వస్తాము. చెప్పొచ్చిన తర్వాత మళ్ళీ పది గంటలకు వెళ్ళేసి నానబియ్యము, నువ్వుంటలు అమ్మవారికి నైవేద్యం పెట్టేసి వస్తామండి. పెట్టేసి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అంటే సోమవారం పొద్దున వరకే ఒక పొద్దు ఉండాలి. అలానే గురువారం ఉండాలి, ఆదివారము ఉండాలండి. ఇంకా లాస్ట్ ఆదివారం అయితే పుట్టకైతే మనం అన్నీ చేసి పెడతామండి. చీర, ప్రసాదము, ఇంకా పసుపు, కుంకుమ, నువ్వు నువ్వుంటలు, నానబియ్యము ఇవన్నీ అమ్మవారికి నైవేద్యం పెట్టేసి అక్కడే పళ్ళెం వేసుకొని అయితే వస్తాము. ఆ ఆదివారం అయితే పళ్ళెం వేసుకున్న తర్వాత ఇంటికి వచ్చి అయితే ఏమైనా తినచ్చండి. అంతే అండి. పుట్టుకైతే ఆ విధంగా అయితే ఒక పొద్దు ఉంటాము. నెక్స్ట్ ఇంకా పందిరి వేసేసాం కదా, పందిరి వేసేసిన తర్వాత మిది పైన చైర్స్ అవన్నీ అరేంజ్మెంట్స్ అంటే అయిపోయాయి. ఇంట్లో అంతా చూస్తే చాలా హడావిడి హడావిడిగా ఉందండి. ఇంకా బంధువులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. ఇంకా మా దీక్షలు ఆడుకుంటున్నాడు. మా హన్వి వచ్చేసి అందరికీ హాయ్ చెప్తుంది.
హన్వీకే పుట్టు వెంట్రుకలు, హన్వీకి హర్షిత్కి పుట్టు వెంట్రుకలండి. ఇంకా మా దీక్ష అయితే ఇలా ఆడుకుంటా అన్నాడు. ఇంకా వచ్చేసి చూడండి, కిచెన్లో మా వదిన అయితే ప్రసాదం చేస్తుందన్నమాట. దాసర్లకి బెల్లమన్నం అయితే చేస్తుంది. dasarlu అనేది మా సైడ్ అస్సలు లేదండి. ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వినడమే కానీ అసలు చూసిందంటూ ఏం లేదు. మా పెళ్లి వీడియోస్లో మా ఆయన వాళ్ళ సైడ్ చేశారు కదండి, అప్పుడు చూసిందే నేను వీడియోస్లో. వీడియోస్లో చూస్తేనే నాకు చాలా బాగా అనిపించింది. ఇప్పుడు రియల్గా అయితే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఫస్ట్ టైం నేను చూస్తున్నాను కదా. ఇంకా dasarlu అంటే అందరూ వస్తారనమాట. అందరూ వచ్చి హ్యాపీగా చాలా అన్నీ మాట్లాడుకుంటూ అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ అలా అయితే కొంచెం ఎంజాయ్మెంట్ ఉంటుంది కాబట్టి నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఇంకా అయిపోయింది. ఇంకా మా ఆయన ఉన్నారు చూడండి ఇక్కడ, ఇంకా మా మామ, ఇంకా అందరూ బయట కూర్చొని ఉన్నాము. ఇంకా టైం అవ్వలేదు ఫంక్షన్కి. ఇంకొచ్చేసి ఇంకా మెయిన్ వచ్చేసి ఇంకా ఆరె కొమ్మ అయితే పొద్దున్నే వెళ్ళి తీసుకొని వచ్చారండి. ఆరె కొమ్మ తీసుకొచ్చిన తర్వాత ఈ కొమ్మకి మనము ఒక దిబ్బలాగా ఇక్కడ చుట్టాలన్నమాట. ఆ కొమ్మని ఇలా చుట్టిన తర్వాత ఇది మనము ఒక ఒక కుండీలో కానీ ఒక బకెట్లో కానీ అయితే ఇసుక వేసి మనం పెడతామండి. ఈ ఆరె కొమ్మ మీద మనం దీపం పెడతామన్నమాట. దీపం పెట్టి ఈ కొమ్మకి పూజించడం అయితే జరుగుతుంది. చాలా బాగా అనిపించింది నాకైతే ఫస్ట్. ఈ ఆరె కొమ్మ ఇలా అయితే పెట్టేశామండి. ఇప్పుడైతే ఈ కొమ్మకి పూలు పెట్టి మొత్తము రెడీ చేస్తున్నాం అన్నమాట. ఇలా పూలంతా ఒక సైడ్ మొత్తం బాగా చుట్టేసాము. చుట్టిన తర్వాత రోజా పూలతో అంతా డెకరేషన్ అయితే చేస్తున్నాము. ఈ డెకరేషన్ చేసిన తర్వాత అసలు అయితే మా ఇంట్లో కరెంట్ కూడా లేదండి. సెకండ్ సాటర్డే వచ్చింది ఫంక్షన్ అనేది. చాలా వేడిగా ఉంది, ఉడకగా ఉంది అసలు అయితే ఇంట్లో కూడా చాలా. సరే ఇలా డెకరేషన్ అయితే అయిపోయింది. ఒక పక్కన అయితే మా పెద్దమ్మ చూడండి ఇక్కడ చింతపండు దంచుతుంది. చింతపండు ఎందుకు దంచుతుందంటే దాసర్ల బంతిలో ఒక గ్లాస్ నెయ్యి వేయాలి అనేసి ఒక సామెత అయితే ఉందంట. సో మనం గ్లాస్ నెయ్యి ఎక్కడ వేస్తాం చెప్పండి. కాబట్టి గ్లాస్ మొత్తానికి చింతపండు అనేసి మెత్తేసిన తర్వాత, చింతపండు మెత్తిన తర్వాత కొద్దిగా గ్యాప్ పెట్టి దాంట్లో నెయ్యి నెయ్యి పోస్తాము. నెయ్యి పోసి దాసర్ల బంతులు వడ్డించేటప్పుడు ఆ నెయ్యి కూడా కొద్ది కొద్దిగా వేస్తామన్నమాట. ఇంకా చూడండి బయట అయితే అందరు రెడీగా ఉన్నారు. ఇంకా ఇంకా బంధువులు అయితే ఒక్కొక్కరు వస్తున్నారు. మేము ఇక్కడ బయట అందరు సరదాగా కొద్దిసేపు మాట్లాడుకుంటున్నారు. ఇలా అందరూ కలిసినప్పుడు కొంచెం కొంచెం సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే అందరూ చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకు కూడా. ఇంకా హనీ వచ్చేసి బయటకు వెళ్ళాలి బయటకు వెళ్ళాలి అంటుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి మా బావగారికి అయితే తలకి గుడ్డ కడుతున్నారు కదా. ఎందుకు గుడ్డ కడుతున్నారు అంటే దేవుడు మన తలలోకి వస్తాడనే నమ్మకంతో గుడ్డ అయితే కడుతున్నారండి. వన్స్ ఈ గుడ్డ కట్టిన తర్వాత అసలు ఏం మాట్లాడకూడదు.
dasarlu మెయిన్గా రెండు రకాలు ఉంటాయండి. ఒకటి వచ్చేసి పిల్లల dasarlu, రెండు వచ్చేసి పెద్దల dasarlu.
పిల్ల dasarlu అంటే చిన్నపిల్లల నుంచి పెళ్లి కాని వాళ్ళ వరకు dasarlu ఉండేవాళ్ళు ఎవరైనా ఉపవాసం అయితే ఉండొచ్చు. అలాగే పెద్దల dasarlu అంటే పెళ్ళైన వారు dasarlu ఉండే వాళ్ళు అయితే ఉపవాసం అయితే ఉండొచ్చండి. దాసర్లకి తొమ్మిది మంది కానీ, పదకొండు మంది కానీ, పదమూడు మంది కానీ అయితే ఉపవాసం అయితే ఉంటారండి. ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళ ఇంటికి ముందు రోజు నైటే వెళ్ళేసి తాంబూలం అయితే ఇచ్చేసి వస్తాము. అలానే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా వెళ్ళేసి వాళ్ళకి షాంపూ పెట్టేసి అయితే వస్తామండి.
ఆముదం.
ఎందుకు అలా చేస్తాము అంటే ఇంకా స్నానం చేసి దాసర్లకి బయలుదేరేసి రండి అనేసి అనమాట. ఎవరైతే ఉపవాసం ఉండే వాళ్ళు మన ఇంటి దగ్గరకు వస్తారో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చెంబులో నీళ్ళైతే తెచ్చుకోవాలండి. దాసర్లకి ఉపవాసం ఉండే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి బొట్టు పెట్టి మెడలో అయితే ఇలా పూలదండలు అయితే వేస్తామండి. మెడలో వేసిన తర్వాత చేతిలో కూడా పూలు కడతాము.
దీపం వెనక్కి పోవాలి.
దొరకదురా.
తొసకదు, మధ్యలో పుల్లలు వేసినాం మేము. ఇది ఎక్కువ మండకుండా నా టెంకాయక చింతపండు అది కదా అది.
తీసుకో. ఆరతి ఎలా?
ఇంకా ఆరెకొమ్మకి దీపం అయితే పెట్టేసి హారతి ఇచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టేసి నైవేద్యం అయితే పెట్టేసాం కదండి. ఇప్పుడు పిల్లలిద్దరిని దాసరి బంతిలోనే కూర్చొని పెట్టాలి. ఆ తర్వాత పిల్లలిద్దరికీ మూడు కత్తిరింపులు అయితే ఇవ్వాలండి. ఫస్ట్ మూడు కత్తిరింపులు ఇవ్వాలి. ఆ తర్వాత దాసర్ల బంతులో ఎవరైతే ఒక పొద్దు ఉంటారో వాళ్ళందరూ భోజనాలు చేసిన తర్వాత మళ్ళీ పిల్లలకి పుట్టు వెంట్రుకలు అనేది తీస్తారు. అసలు మెయిన్గా భోజనాలు అయితే ఫస్ట్ ఉపవాసం ఉండే వాళ్ళే భోజనాలు అయితే చేయాలండి. వాళ్ళు చేసిన తర్వాతే మీ మిగతా వాళ్ళు ఎవరైనా కానీ తినాలి. ఉపవాసం ఉండే వాళ్ళందరూ భోజనాలకైతే కూర్చున్నారు కదండి. ఇంకా వాళ్ళకైతే ప్రతి ఒక్క ఐటెం ఏది మిస్ అవ్వకుండా అయితే వడ్డించాలండి. ఏ ఐటెం కూడా మిస్ అవ్వకూడదు. అలా భోజనాలు అందరికి వడ్డించిన తర్వాత మా బావగారు అయితే భిక్షకు అయితే వెళ్తారు. భిక్షకు వెళ్ళేసి అందరి దగ్గర తలా ఒక ముద్ద అయితే పెట్టించుకొని దాసర బంతిలోనే వాళ్ళతో పాటు కూర్చొని అయితే భోజనం చేస్తారండి. తర్వాత తలకుండే గుడ్డ కూడా తీసేస్తారు.
తిన్నాకే.
కరెంటు నిండా
వీడు ఉడక కొంచెం కారిపోతుంది. వీళ్ళు కూర్చొని పెట్టద్దు ఇప్పుడు ఏమి తిన్న తర్వాత
మీరు తినలేదులే, పెట్టినా మీరు తినండి.
తిన్నాక
వైట్ రైస్ లేదా?
అన్నీ అన్నీ పెట్టేయండి మావు, అన్ని పెట్టేయండి. ఇంకా ఉన్నాయేమో. వైట్ రైస్, వైట్ రైస్ రసం.
మేమేమా?
రెండు సంవత్సరాలు వచ్చినట్టు గుర్తు తెచ్చుకోవాలి. ఒక గ్లాస్ అట్లా అయిపోయినాడమ్మా.
నువ్వే ఇక్కడ నుంచి పోతున్నావు, అక్కడి నుంచి
ఒక ఆ గ్లాస్ నిండా తెచ్చి
రసం కాదు, దీని మీద వైట్ రైస్.
రైస్.
కొద్దిగా ఊరికే
పడి పడినట్టేలే మామ, మొత్తం అంతా అదే ఉంది.
మామ, మొత్తం చింతపండే ఉందిలే.
చూడు, ఏం పెట్టాలి,
కొద్దిగా వేస్తారులే. ఆ, మొత్తం చింతపండే ఉందిలే, ఆడ ఏం పడదు.
మొత్తం నొక్కి పెట్టినలే.
అక్క, క్యాన్ ఎందుకు కిందికి తెమ్మన్నావు?
ఇంకోటి పైన ఉంది. నీళ్ళు ఇక్కడ వేసేకి
నేను మాట్లాడేది చన్న అప్పుడే తింది.
కొన్ని. అవి కూడా
ఇంకా దాసర్ల బంతుల భోజనాలు అయిపోయాయి కదండి. ఇంకా అయితే హన్వీకి పుట్టు వెంట్రుకలు అయితే తీస్తున్నారు. ఈ పుట్టు వెంట్రుకలు తీసేటప్పుడు హన్వి అయితే చాలా ఏడ్చిందండి. ఒక పక్క చాలా ఉడకగా ఉంది, కరెంటు కూడా లేదని చెప్పాను కదా, కరెంట్ అయితే ఇంకా రాలేదు. ఇక్కడ తీసే ఆయన అయితే చాలా నిదానంగా అయితే తీస్తున్నాడండి. కానీ పిల్లలు అయితే ఇద్దరు ఏడుస్తున్నారు. ఫైనల్గా మా హన్వీకి అయితే పుట్టు వెంట్రుకలు అయితే తీపిచ్చేసామండి.
ఫోటో చూపినా.
ఇప్పుడు హర్షిత్కి అయితే వెంట్రుకలు తీస్తున్నారండి, పుట్టు వెంట్రుకలు. అసలు హర్షిత్ అయితే జారిపోతానే ఉన్నాడు, అసలు ఒళ్ళో కూడా కూర్చోవడం లేదు. చాలా ఏడ్చాడండి అసలు అయితే, గుక్కబట్టేసి ఏడుస్తా అన్నాడు. చాలాసేపు పట్టింది హర్షిత్కి పుట్టు వెంట్రుకలు తీపించడానికి. ఫైనల్గా అయితే ఇద్దరికి పుట్టు వెంట్రుకలు అయితే తీపిచ్చేసామండి. నెక్స్ట్ వచ్చేసి మీకు చెప్పలేదు కదా, అసలు భోజనాలు ఏం పెట్టామంటే స్వీట్ పెట్టామండి. నెక్స్ట్ వచ్చేసి ప్రసాదము, నెక్స్ట్ పులిహోర, నెక్స్ట్ వచ్చేసి కొబ్బరన్నము, వంకాయ కర్రీ, చిక్కుడుకాయ తాలింపు, వైట్ రైస్, ఇంకా పప్పు, రసము, పెరుగు పెరుగు వడియాలు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ మిదిపైనే తింటున్నారండి. మిదిపైన భోజనాలకు అయితే అరేంజ్మెంట్స్ చేయించాం. భోజనాలు అయితే చాలా బాగున్నాయండి. అలానే ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. ఇలానే మా సైడ్ అయితే దాసర్ల బంతులు పిల్లలకి పుట్టు వెంట్రుకలు అయితే తీపిస్తారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.